Jammu Kashmir లో ఉగ్రవేట జోరుగా సాగుతుంది. కూంబింగ్ లో ఆయుధాలతో పాటు టెక్నాలజీతో టెర్రరిస్టుల ఆటకట్టిస్తుంది ఆర్మీ. ఉదయం ట్రాల్లో జరిగిన ఓ ఎన్కౌంటర్ లో డ్రోన్ చిత్రీకరించిన దృశ్యాలు ఇప్పుడు ఇంటర్నెట్ లో వైరల్ గా మారాయి. జైషే మొహమ్మద్ సంస్థకు చెందినటువంటి ముగ్గురు ఉగ్రవాదులను దళాలు చుట్టుముట్టాయి. వారిలో ఒక ఉగ్రవాది నిర్మాణంలో ఉన్న కట్టడంలోనికి బేస్మెంట్ కు వెళ్లి దాక్కున్నాడు. దీంతో అతడి ఆచూకీ కనుగొనేందుకు భద్రతా దళాలు డ్రోన్ కెమెరాను రంగంలోకి దించాయి. ఉగ్రవాది ఓ పిల్లర్ చాటున నక్కినట్లుగా దీనిలో స్పష్టంగా కనిపించింది. ఇక అనంతరం దళాలు అతడిని చుట్టుముట్టాయి. త్రాల్ నదర్లో గ్రామంలో టెర్రరిస్టులు ఉన్నట్లుగా సమాచారం రావడంతోనే బలగాలు కూంబింగ్ మొదలుపెట్టాయి. కార్డన్ సెర్చ్ నిర్వహించాయి. వారిని గమనించిన ఉగ్రవాదులు కాల్పులు మొదలు పెట్టడంతో ఎన్కౌంటర్ మొదలైంది. కొన్ని గంటల పాటు హోరాహోరీగా కాల్పులు జరిగాయి. ఎట్టకేలకు ముగ్గురు ఉగ్రవాదులను దళాలు హతమార్చాయి. ఇక ఈ ఎన్కౌంటర్లోనే జైషే మహమ్మద్ ఉగ్రముఠాకు చెందిన ఆసిఫ్ మహమ్మద్ షేక్, అమీర్ నజీర్ వని, అలాగే యువర్ అహ్మద్ భట్ హతమయ్యారు. వీరంతా జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా ప్రాంతానికి చెందిన వారే. నలభై ఎనిమిది గంటల్లో జరిగిన రెండో ఎన్కౌంటర్ ఇది. ఇక మంగళవారం షోపియన్ జిల్లాలో ఉగ్రవాదులు భద్రతా దళాల మధ్య ఎన్కౌంటర్ సంభవించింది. లష్కరే తోయిబా టాప్ కమాండర్ షాహిద్ కుట్టే, అలాగే అద్నాన్ షఫీ సహా ముగ్గురు ఉగ్రవాదులు బలగాలు బట్టుపెట్టాయి. ఇక మూడో ఉగ్రవాదిని పుల్వామాకు చెందిన హసన్ ఉల్ షేక్ గా గుర్తించారు. ఇక ఉగ్రవాదుల నుంచి పెద్ద మొత్తంలో ఆయుధాలు, మందుగుండులను బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఇక ఇందులో A K forty seven rifles, magazines అలాగే గ్రెనేడ్స్ కూడా ఉన్నాయి. ఉగ్రవేటలో టెక్నాలజీని వాడుతున్న ఈ భారత బలగాలు మనం క్లియర్ చూడొచ్చు. డ్రోన్ల సహాయంతో ఉగ్రవాదులను పట్టుకున్నారు. టెక్నాలజీతో టెర్రరిస్టులను ఆట కట్టిస్తుంది భారత ఆర్మీ. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవేట జోరుగా కొనసాగుతుంది. కూంబింగ్ లో ఆయుధాలతో పాటుగా టెక్నాలజీతో టెర్రరిస్టుల ఆట కట్టిస్తుంది భారత ఆర్మీ.